గూడూరు పట్టణంలోని సివిసి పార్క్ నందు గతంలో విద్యార్థి సంఘంలో పనిచేసిన గౌతమ్ని బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ సమక్షంలో గూడూరు బీజేవైఎం పట్టణ అధ్యక్షులు శివశంకర్ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీలోకి చేరడం జరిగింది.
గౌతమిని కండువా కప్పి గిద్దలూరు మనోజ్ కుమార్ పార్టీలోకి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గిద్దలూరు మనోజ్ కుమార్ మాట్లాడుతూ గౌతమ్ గతంలో విద్యార్థి సంఘంలో పనిచేసే విద్యార్థి సమస్యల కోసం పరిష్కారం కోసం పనిచేశారని, ఇప్పుడు రాజకీయాల్లోకి రావాలని, ప్రజా సమస్యలు పరిష్కరించాలని, యువత యొక్క సమస్యలు పరిష్కరించాలని నరేంద్ర మోదీ ఆశయాలను సిద్ధాంతాలు నచ్చి బీజేపీ పార్టీలో చేరారని ఆయన తెలిపారు. మరియు గౌతమ్ మాట్లాడుతూ బీజేపీ పార్టీ దేశ రక్షణ కోసం, దేశం కోసం పనిచేస్తుందని, ఇప్పుడు ప్రజల పక్షాన ఉంటుందని, నరేంద్ర మోదీ నాయకత్వంలో పనిచేయాలనే ఉద్దేశంతో గిద్దలూరు మనోజ్ కుమార్, శివశంకర్ ఆధ్వర్యంలో పార్టీలో చేరడం సంతోషమని ఆయన తెలియజేశారు. ఇక రాబోయే రోజుల్లో ప్రజా సమస్యల కోసం, పార్టీ కోసం పనిచేస్తారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం నగర అధ్యక్షులు శివశంకర్, కిరణ్, నవీన్, ప్రదీప్, జగదీష్, సంతోష్, హరి, ప్రదీప్, బీజేవైఎం నాయకులు పాల్గొన్నారు.
నా పేరు పచ్చవా గౌతమ్. నేను ఈరోజు బీజేవైఎం మన రాష్ట్ర అధికార ప్రతినిధి మనోజ్ అన్న గారి ఆధ్వర్యంలో మరియు శివశంకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు చేరడం జరిగింది. అదేవిధంగా బీజేవైఎం మరియు యువత అందరి విధ అందరి సమస్యలను నేను తీరుస్తానని, అదేవిధంగా మేమందరం రాబోయే భవిష్యత్తులో ముందుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు శివశంకర్, బీజేవైఎం టౌన్ ప్రెసిడెంట్ గూడూరు.
గట్టి.
ఈరోజు గౌతమ్ గారు బీజేవైఎంలో చేరడం చాలా సంతోషకరం. మనోజ్ గిద్దలూరు మనోజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో సమక్షంలో చేరారు. ఇంకా ముందుకెళ్ళాలని అన్న మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు గిద్దలూరి మనోజ్ కుమార్, బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు గూడూరు పట్టణంలో పట్టణ అధ్యక్షులు బీజేవైఎం శివశంకర్ గారి ఆధ్వర్యంలో మన గౌతమ్ గారు ఏదైతే బీజేవైఎం బీజేపీ పార్టీలోకి రావడం జరిగింది. ఆయన్ని సాదరంగా ఆహ్వానించి కండవా కప్పి పార్టీలోకి ఆహ్వానించాము. అయితే గౌతమ్ గారు గతంలో కూడా విద్యార్థి సంఘంలో పనిచేశారు. ఇప్పుడు యువత యొక్క సమస్యలు పరిష్కరించాలని, రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశంతో గౌతమ్ గారు బీజేవైఎంలోకి రావాలి, నేను యూత్ యొక్క సమస్యలు పరిష్కరిస్తాను, అదే ప్రజా సమస్యల మీద పోరాడతానని చెప్పడం జరిగిందనమాట. వాళ్ళని ఆయన్ని ప్రత్యేకంగా ఆహ్వానించి కండవ గప్పి ఆయన్ని పార్టీలోకి ఆహ్వానించాం. ఆయన కూడా బీజేవైఎంలో అదేవిధంగా పనిచేసి యూత్ యొక్క సమస్యలు పరిష్కరించాలని, ప్రజా సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా ఉన్నత స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన్ని పార్టీలోకి ఆహ్వానించాం.